హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది మల్టిపుల్ ఛానల్. మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ యొక్క లోగో డిజైన్ చేశాము. అది ఫ్యామిలీ ఛానల్ అండి. అందరూ కలిసి కూడా చూడొచ్చు ఆ ఛానల్ని. కథ పేరొచ్చి యథార్థ గాథ భవిష్యవాణి. రాజారావుకి చిన్నప్పటి నుంచి దైవభక్తి ఎక్కువ. అతను ప్రతిరోజు దైవాన్ని నమ్మి ముందుకు తన జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చాడు. తను చిన్నగా ఉన్నప్పుడే గురువుగారి ఆశీస్సులను తీసుకుని జీవితంలో ముందుకు వెళ్తూ వచ్చాడు. గురువుగారు తన జాతకంలో ఉండే అన్ని విషయాలను ఏ వయసులో ఏం జరుగుతుందో చెప్తూనే వచ్చాడు. అవన్నీ యథార్థంగా జరిగాయి. గురువుగారి ఆశీస్సులతో రాజారావు శ్రమతో మంచి ఉద్యోగాన్ని సంపాదించాడు. వారి గురువుగారు చెప్పినట్లుగానే అతనికి మంచి అమ్మాయి, చాలా డబ్బున్న వాళ్ళ అమ్మాయి, ఎక్కువ కట్నంతో మామగారి మర్యాద చేస్తూ ఉంటే భార్య కూడా ఎంతో అనుకూలంగా తనతో సర్దుకొని జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చింది. వాళ్ళిద్దరూ అన్యోన్య దాంపత్యం గుర్తుగా వాళ్ళ జీవితంలోకి వారికి ఒక కూతురు కూడా ఉంది. కూతురు పేరు కోమలి. కూతుర్ని చదివించుకుంటూ ఉన్నారు హాస్టల్లో పెట్టి. భార్యాభర్తలిద్దరూ కూడా ఉద్యోగాలు చేసుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. మామగారు సంపాదించిన ఆస్తి మొత్తం కూతురికి అల్లుడికి, అంటే రాజారావుకి వాళ్ళ ఆవిడకి ఇచ్చాడు. అతని జీవితంలో అతనికి ఏ లోటు లేదు. దర్జాగా తన జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చాడు. ఇలా ఉండగా రాజారావు మామగారికి అస్వస్థత చేకూరింది. భార్యాభర్తలిద్దరూ కూడా వైద్యుడి దగ్గరికి తీసుకుని వెళ్ళి చికిత్స చేయించారు. అలా కొంతకాలం అయ్యాక వైద్యుణ్ణి ఇంటికి తీసుకుని వచ్చారు. కూతురు అల్లుడు అతనికి ఇంట్లోనే వైద్యం అందించి ఎంతో అపురూపంగా చూసుకుంటున్నారు. కానీ పరిస్థితుల ప్రభావం చేత, వయసు మీద పడడం చేత రాజారావు మామగారు కాలం చెందారు. ఇది ఇలా ఉండగా రాజారావు ఆయన భార్య ఇద్దరూ గురువుగారి అనుమతితోనే వాళ్ళు ప్రతి పని చేస్తూ వచ్చారు. కూతుర్ని హాస్టల్లో పెట్టి చదివించడానికి కూడా వాళ్ళు గురువుగారు చెప్పినట్టి వంటి హాస్టల్లో వాళ్ళ అమ్మాయిని జాయిన్ చేశారు. మామగారు ఇచ్చిన ఆస్తి మొత్తాన్ని కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ, భార్యా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ జీవితాన్ని చాలా గొప్పగా కొనసాగిస్తూ వచ్చాడు.
ఒకరోజు రాజారావు ఆయన భార్య గురువుగారి దగ్గరికి వెళ్ళారు. వెంటనే గురువుగారు చెప్పారు, మీ భార్యకి ఈ సంవత్సరంలో జనవరి 31వ తేదీ వరకు గండం పొంచి ఉంది, ఆమె ఇల్లు దాటకుండా ఉండడం శ్రేయస్కరం అని చెప్పారు. ఆమె కూడా అతడి మాటల మీద నమ్మకంతో ఇల్లు దాటకుండా ఇంట్లోనే ఉండిపోయింది. రాజారావు కూడా భార్యను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చాడు. అనుకోకుండా వాళ్ళ అమ్మాయి చదివే స్కూల్ హాస్టల్కి సెలవులు ఇచ్చిన సందర్భంగా కూతుర్ని ఇంటికి తీసుకువెళ్ళమని హాస్టల్ వాళ్ళు ఫోన్ చేసి చెప్పగానే భార్య భర్త ఇద్దరూ కూడా 31వ తారీఖు రాత్రి అన్న విషయం గుర్తుపెట్టుకోకుండా బండి మీద ఆనందంతో చకచకా కూతుర్ని తెచ్చుకోవడానికి అని బయలుదేరి వెళ్ళారు. కూతురు వస్తుందన్న ఆనందంతో వాళ్ళు గురువుగారు చెప్పినటువంటి విషయాన్ని మర్చిపోయారు. ఎలాగైతేనే జాగ్రత్త హాస్టల్కి వెళ్ళారు, పిల్లల్ని తీసుకున్నారు, వచ్చారు. పిల్ల వచ్చిన ఆనందంతో ఆవిడ, ఒక్క నిమిషం ఈ పక్కన షాపులో ఒక సేమియా ప్యాకెట్ కొనుక్కుని వస్తానండి, అమ్మాయి వచ్చింది, పాయసం చెయ్యాలి అంటూ బండి దిగింది. రాజారావు సరే ఇంటి పక్కనే ఉంది కదా అనుకున్నాడు. అతను కూతుర్ని తీసుకుని ఇంట్లోకి వెళ్ళాడు. అంతే, వాళ్ళ ఇంటి ఎదురుకుండా సందులో నుంచి ఒక లారీ వెళ్తూ ఉంది. ఆ లారీ ఈవిడ వస్తున్న వైపుగా వచ్చింది. ఈవిడ రోడ్డుకి వారగా వస్తున్నా కూడా దాని బ్రేకులు తప్పి ఫుట్పాత్ నుంచి వచ్చి ఆవిడకి తగులుకొని చాలా విపరీతమైన గాయాలతో అవడంతో అక్కడికక్కడే రోడ్డు మీద ఆవిడ అకాల మరణం పొందారు. దీన్ని రాజారాం జీర్ణించుకోలేకపోయాడు. వెంటనే గురువుగారి దగ్గరికి వెళ్ళి, మీరు చెప్పారు ఇంట్లో ఉండండి, బయటికి వెళ్ళొద్దని, మేము ఇల్లు దాటి ఇంటికి బయటికి వెళ్ళలేదు, 31వ తారీఖు వరకు ఇంట్లోనే ఉన్నాము అన్నాడు. కాదు, అర్ధరాత్రి మీరు బయట ఉన్నారు, అపాయం పొంచి ఉంది అని చెప్పాక మీరు వెళ్ళారు. అందుకే జాతకం అన్నది మన జీవితంలో కనిపించినంత మందం మేము చెప్తాం, మీరు జాగ్రత్తగా తీసుకోలేదు అని వాళ్ళ గురువుగారు చెప్పారు. ఆ విధంగా రోజులు గడిచిపోయాయి. అతను పెద్దవాడైపోయాడు, కూతురు కూడా పెద్దదైంది. కొంత ఇంట్లో పని నేర్చుకుని తన మూలంగానే తల్లి ప్రాణాలు కోల్పోయిందని మనస్తాపంతో ఆ పాప తండ్రికి ఇంటి పనిలో సహాయం చేస్తూ ఉంది. కానీ తను చనిపోయాక ఫోటో కట్టించి పెట్టిన ఫ్రేమ్లో నుంచి భార్య భర్త కూతుర్ని చూసుకుంటూ, ఆ రోజు ఇంకా ఒక్క గంట నేనుంటే బాగుండేది ఇంట్లోనే అని ఆమె ఆత్మ అనుకుంటూ ఉంటుంది. నేను ఈ అపాయం నుండి బయటపడేదాన్ని కదా అని తన మనసు ఆ ఫోటోలో నుంచి రోజు వేదన చెందుతూనే ఉంటుంది. అది రాజారావుకి కూతురికి కూడా బాగా తెలుసు. చూశారు కదా.
జాతకం ఉందా లేదా అన్నదానికి ఇది ఒక యథార్థ సంఘటన. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.